Hi friends, good morning. మన అగ్రి గ్రాన్యువల్స్ అనేటువంటి 6 ఎకరాలకి మన మాణిక్యరెడ్డి సార్ చల్లడం జరుగుతుంది. లాస్ట్ సంవత్సరం చల్లుకొని మంచి దిగుబడి తీసుకున్నాడు. ఒక ఎకరానికి 37 క్వింటాల ధాన్యం వెళ్ళడం అనేది not a joke. అంటే ఇది భూమిలో ఉన్నటువంటి భూసారాన్ని పెంచి, భూమిలో ఉన్నటువంటి బలాన్ని చెట్టుకు అందించి తాలు తర్ర సమస్యను తగ్గిస్తుంది. పిలకలు 30 నుంచి 40 వస్తాయి. కాబట్టి సారు ఇప్పుడు మన ఏరియాలో ఇలా చల్లడం జరుగుతుంది. చూడండి ఎంత పల్చగా ఉందో చేను కూడా. సో మన ఫ్రెండ్ చల్లడం జరుగుతుంది. సో ఏదైతే చల్లుతున్నారో ఈ చల్లినటువంటి చేన్ని మళ్ళీ మనము వారం రోజుల లోపల ఎన్ని పిలకలు మనకు వస్తాయి అనేటువంటిది ఇట్లా మనం చూద్దాం. సో అలాగే మనం ఎంత అద్భుతంగా రిజల్ట్స్ వస్తాయి అనేది చూద్దాం. ఈసారి మనకు వచ్చే దిగుబడి, అదిగాక రైతుకు ఎలా సాటిస్ఫాక్షన్ ఉంది? సార్, ఇంతకుముందు మన ప్రొడక్ట్స్ వాడారు కదా, మీ సాటిస్ఫాక్షన్ ఏ విధంగా ఉంది?
బాగుంది సార్.
సార్, ఇది వాస్తవానికి ఏంటంటే చాలా మంది ఫస్ట్ టైం మేము ఆర్గానిక్ వాడుతున్నాం, దిగుబడి వస్తుందా రాదా అని భయపడతారు కదా సార్, అలాంటి రైతులకు మీ సలహా ఏంటి?
సార్, ఇప్పుడు వాడుతారు, దానికి మళ్ళా తర్వాత ఏమేమి కావాలన్నా అది చేస్తేనే బాగుంటుంది సార్. ఎందుకంటే ఈ రోజు క్రిమి కీటకాలు ఎక్కువైపోయినాయి.
ఓకే.
వాటిని కూడా సంహరిస్తేనే అవి దిగుబడికి
ఎస్ సార్, ఇది మనకు భూమిలో భూసారం పెరగడంలో ఇది ఉపయోగపడుతుందా సార్ మనది?
Compulsory sir.
Compulsory. అంతకుముందు మీరు ఫస్ట్ టైం వాడినప్పుడు కొద్దిగా ఎలా అనిపించింది sir first time?
మాకు ఫస్ట్ టైం వాడినప్పుడు కొద్దిగా మాకు మన స్ప్రే మందులు కూడా వాడినాం సార్ ఇందులో.
సార్.
వాడితే అందులో మాకు కొద్దిగా ఇబ్బంది అయింది సార్.
సార్, నెక్స్ట్ పంట నుంచి?
నెక్స్ట్ పంట నుంచి మళ్ళీ మాకు ఏమి ఇబ్బంది లేదు సార్.
పర్ఫెక్ట్గా రిజల్ట్ వచ్చింది సార్.
అదే.
మినిమం సార్
మేము ఏంటంటే బాగా ఎక్కువ వాడితే ఎంత వాడినా ఏం కాదనుకుంటే ఒకటి అగ్రి హ్యూమిక్ అని, ఒకటి మన దానికి ఏమో
82
కలిపి వాడుతుంటే సార్. స్ప్రే చేసినాం బాగా. చేసిన వాళ్ళకి అది ఏంటంటే ఎరుపు 30 నుంచి 40 దాకా పిలకలు వస్తున్నాయి సార్.
పిల్లికి యావరేజ్ ఎంత వస్తుంది సార్? 30 నుంచి సూపర్ సార్, అంటే ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు.
40 మధ్యలో ఉంటుంది సార్. వాడుకోవచ్చు sir.
Thank you sir. ఇగో చూడండి, హ్యాపీగా చల్లుతున్నారు. మళ్ళీ మనం రిజల్ట్ వీడియో తీసుకుందాం. నేను మీ Balakishan and Mahesh. Thank you. అంటే సార్.